హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ జపాన్లో మొదలవుతుంది. ఇక్కడ 2 లక్షల కంటే ఎక్కువ మంది చాలా శక్తివంతమైన నింజాలు ఉన్నారు. వాళ్ళు చూడ్డానికి సాధారణ మనుషుల్లాగే కనిపిస్తారు, కానీ నిజానికి చాలా ప్రమాదకరమైన జీవితాలను గడుపుతారు. ఇందులో సుజుకి అనే అమ్మాయి ఒక లో ర్యాంక్ నింజా. ఆమె ఒక మ్యాగజైన్ ఎడిటర్గా నటిస్తూ సాధారణ ప్రజల మధ్యలో నివసిస్తుంది. ఒకరోజు అకస్మాత్తుగా ఆమెకు ఒక మెసేజ్ వస్తుంది. ఆమె వెంటనే తన రైటర్కు బాయ్ చెప్పి ఒక బ్రిడ్జ్ వైపు వేగంగా వెళ్తుంది. అక్కడికి చేరుకోగానే ఆమెకు ఒక రష్యన్ వ్యక్తి కనిపిస్తాడు. వాడు నింజాలను వేటాడి చంపుతూ ఉంటాడు. వీడిని చంపే మిషన్ సుజుకికి అప్పగించారు. ఆ వ్యక్తి సుజుకిపై కాల్పులు జరుపుతాడు. కానీ సుజుకి తప్పించుకుని తన హిల్స్తో దాడి చేస్తుంది. ఆ హిల్స్ ఉన్నట్టుండి పదునైన కత్తుల్లాగా మారిపోతాయి. ఆ వ్యక్తి ఎలాగోలా తప్పించుకొని తన తుపాకీతో సుజుకిపై కాల్పులు జరుపుతూనే ఉంటాడు. కానీ సుజుకి తప్పించుకుని కొన్ని నింజా స్టార్లను అతని వైపు విసురుతుంది. ఆ తర్వాత వెనక నుండి వచ్చి అతన్ని సున్నితమైన భాగాలపై, అదే సెంటర్లో తంతుంది. అయినా ఆ వ్యక్తి ఆగడు. సుజుకి వాడిన కరెంటు కర్ర కూడా అతనిపై పనిచేయదు. పైగా వాడు సుజుకిని కింద పడేస్తాడు. కొంత దూరం నుండి మరో నింజా ఇదంతా చూస్తూ ఉంటాడు. ఈ నింజా పేరు కెటో. అతను ఒక హై ర్యాంకర్ నింజా. అతను ఆ రష్యన్ వ్యక్తిని కాల్చబోయేంతలో సరిగ్గా అదే సమయానికి అతని చేతికి ఒక టూత్ పిక్ వచ్చి గుచ్చుకుంటుంది. అతను వెనక్కి తిరిగి చూడగానే ఒక అబ్బాయి తన వైపు పరిగెత్తుకుంటూ వస్తూ కనిపిస్తాడు. అతను కూడా ఒక నింజానే. ఇతని పేరు కురో. కురో చాలా తేలికగా ఆ రష్యన్ వ్యక్తిని ఓడించి చివరికి గొంతు నిలిమి చంపేస్తాడు. అతను సుజుకితో నేను వెళ్తున్నాను, మిగతా పని మీరు చూసుకోండి అని చెప్తాడు. ఇది విని సుజుకి షాక్ అవుతుంది. ఇతనేంటి తన క్రెడిట్ వేరే వాళ్ళకి ఇస్తున్నాడు, నువ్వేం పిచ్చివాడువా అంటుంది. దానికి కురో నాకు అంత పని చేయడం ఇష్టం లేదు, నేను ఇంటికి వెళ్ళి పడుకుంటాను అని చెప్తాడు. కురో గొప్ప నింజానే, కానీ అతను చాలా బద్దకస్తుడు కూడా. ఇక అతను అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ప్రస్తుతం అతను ఒక పాత చవకైన ఇంట్లో నివసిస్తున్నాడు. ఇంట్లో ఒంటరిగా బోరు కొడుతుంటే అతను టూత్ పిక్తో బాణాలు తయారు చేసే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అకస్మాత్తుగా ఎటువంటి శబ్దం చేయకుండా ఎవరో అతని ఇంటి గదిలోకి ప్రవేశిస్తారు. వచ్చింది అతని సీనియర్ కెటో. అతను కురోకు ఒక మిషన్ ఇవ్వడానికి వచ్చాడు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత కొంతమంది చెడ్డ నింజాలు కలిసి అండర్ గ్రౌండ్ నింజాస్ అనే ఒక ప్రమాదకరమైన గ్రూప్ను ఏర్పాటు చేశారు. రహస్య సమాచారం ప్రకారం వాళ్ళు జోన్ హై స్కూల్లోకి ప్రవేశించి దానిని స్వాధీనం చేసుకున్నారు. ఆ స్కూల్ కూడా ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో నిర్మించబడింది. అక్కడ పూర్వం పాత నెటానో మిలిటరీ క్యాంప్ ఉండేది. అందులో ఇప్పటికీ యుద్ధ సమయానికి చెందిన కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. కురో మిషన్ ఏంటంటే అతను అండర్ కవర్గా వెళ్ళి వాళ్ళ ప్లాన్ను తెలుసుకోవాలి. ఈ మిషన్లో సహాయం చేయడానికి కెటో అతనికి ఒక ప్రత్యేకమైన సూట్ ఇస్తాడు. ఈ సూట్ సహాయంతో అతను అదృశ్యం కాగలడు, కానీ కేవలం పైభాగం మాత్రమే. కురో ఈ సూట్తో టైంపాస్ చేస్తుండగా టాయిలెట్ నుండి కురో స్నేహితురాలి గొంతు వినిపిస్తుంది. ఆమె టాయిలెట్ పేపర్ అడుగుతుంది. అది సీటుకు చాలా దూరంగా ఉంటుంది. నా వైపు చూసావనుకో చాలా గట్టిగా కొడతాను, అర్థమైందా అని ఆమె చెప్తుంది. ఆమె మాట విని కురో గోడపైకి ఎక్కి ఆమెను చూడకుండా టాయిలెట్ పేపర్ దగ్గరకు చేరుకుంటాడు. కానీ చివరకు టాయిలెట్ పేపర్ ఇచ్చేందుకు ఆమె వైపు తిరుగుతాడు. దాంతో ఆమె చెప్పుతో అతని ముఖంపై కొడుతుంది. తర్వాత ఉదయం కురో జోన్ హై స్కూల్కు చేరుకుంటాడు. అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలని తెలియగానే చాలా కంగారు పడతాడు. ఒకసారి మిషన్ వదిలేద్దామా అని కూడా అనుకుంటాడు. కానీ మళ్ళీ కెటో గుర్తొచ్చి భయపడతాడు. ఇక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా పాస్ అవ్వాలా అని ఆలోచించడం మొదలు పెడతాడు. తను అలసిపోయినా కానీ అందమైన ముఖంతో కురో వెంటనే నొగూచి దృష్టిని ఆకర్షిస్తాడు. ఆమె ఒక స్టూడెంట్, మళ్ళీ ఎగ్జామ్ రాస్తుంది. క్లాసులోకి వెళ్ళాక కురో కింద చూస్తూ క్లాస్ అంతా ఒక రౌండ్ వేసి నొగూచి దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. కురో పాస్ అవడానికి ఆర్గనైజేషన్ వాళ్ళు ముందే ఏర్పాట్లు చేసి ఉంటారని అతని నమ్మకం. వాళ్ళు నేలపై రంగురంగుల బియ్యపు గింజలతో ఆన్సర్ కీని ఏర్పాటు చేశారు. కురో సమాధానాలు రాయడం మొదలు పెట్టగానే నొగూచి గట్టిగా అరుస్తుంది. ఎందుకంటే కింద నేల మీద ఉన్న ఆ బియ్యం గింజలను చూసి అవేవో పురుగులని భయపడుతుంది. టీచర్ నీకు ఇబ్బందిగా ఉంటే వాటిని శుభ్రం చెయ్యి అని అంటాడు. కానీ కురో అయ్యో ఏదో ఒకటి చేయాలి అనుకుంటాడు. అతను తన ఎరేజర్ను కింద పడేసి దానిని తీస్తున్నట్లు నటిస్తూ ఒక పేపర్ బాల్ను స్ట్రాలో పెట్టి నొగుచికి విసురుతాడు. దాంతో ఆమె నన్ను ఎవరో తాకారు అని అరవడం మొదలు పెడుతుంది. ఆమె ఆ సార్ను ఒక ముసలి వెధవ అని తిడుతుంది. కానీ మాస్టారు అమ్మ చూడు, నా చేతులంత పొడవుగా లేవు అంటాడు. వాళ్ళ గొడవ మధ్యలో కురో వేగంగా పేపర్లు నింపడం మొదలు పెడతాడు. కానీ అతను మ్యాథ్స్ పేపర్ పూర్తి చేసేలోపే ఆ టీచర్ నొగుచిని సముదాయించడానికి ఆమె వైపు వెళ్తాడు. వెళ్తూ ఆ బియ్యపు గింజలపై కాలు వేసి వాటిని చెదరగొట్టేస్తాడు. ఇక వేరే దారి లేక కురో తన యాక్టింగ్ స్కిల్స్ వాడతాడు. అక్కడే కూర్చున్న చోటే ప్యాంట్లో సుస్సు పోసేస్తాడు. తర్వాత ఏడవడం మొదలుపెట్టి నేను పరీక్షకు ఎంత భయపడ్డానంటే పొరపాటున చాలా నీళ్లు తాగేశాను అని చెప్తాడు. దాంతో టీచర్ అతన్ని ఊరుకోబెట్టి ఈ ఎగ్జామ్ కేవలం పేరుకే, నువ్వు ఖాళీ షీట్ ఇచ్చినా నిన్ను పాస్ చేస్తాం సరేనా అని అంటాడు. కురో స్కూల్ గురించి సమాచారం తెలుసుకోవాలనుకుంటాడు. అందుకే తిరిగి వెళ్ళేటప్పుడు నొగుచి కోసం ఎదురు చూసి ఇద్దరూ కలిసి ఇంటికి నడుచుకుంటూ వెళ్తారు. కురో ఇల్లు ముందే వస్తుంది. అతను నొగుచితో ఎప్పుడైనా మా పేద ఇంటికి రా అని అంటాడు. నొగుచి కొంచెం సంకోచిస్తూ సరే అంటుంది. ఇద్దరు అతని ఇంటి పైకప్పు మీదకు వెళ్తారు. వాళ్ళ సంభాషణలో క్లాస్లో కొందరు అల్లరి పిల్లలు ఉన్నారని, వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టొచ్చని నొగుచి చెప్తుంది. ఈడా అనే నా స్నేహితుడిని వాళ్ళు ఎంతగానో వేధించారు. దాంతో వాడు క్లాస్కు రావడమే మానేశాడు. అంతేకాదు మన స్కూల్ కింద చాలా రహస్య సొరంగాలు ఉన్నాయని, అవి రెండవ ప్రపంచ యుద్ధం నాటి ఒక ప్రత్యేక మిలిటరీ బేస్కు వెళ్తాయి అని కూడా చెప్తుంది. అండర్ గ్రౌండ్ నింజా గ్రూప్ బహుశా ఈ మిలిటరీ బేస్ కోసమే వచ్చిందని కురోకి అర్థమవుతుంది. సూర్యుడు అస్తమిస్తుండగా నొగుచి నేను ఇక ఇంటికి వెళ్ళాలి అంటుంది. కానీ అకస్మాత్తుగా ఆమె పైకప్పు నుండి కింద జారి కింద పడిపోతుంది. ఆమె కింద పడకముందే కురో దూకి ఆమెను పట్టుకుంటాడు. కింద పడగానే Kuro suit safety feature on అయ్యి అది ఒక కూషన్లా మారిపోతుంది. నొగుచి అరుస్తూ నోరు తెరిచి ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత కురో ఆమెను ఇంటి దగ్గర వదిలేస్తాడు. అదే రాత్రి ఒక ఆకతాయి అబ్బాయి తన డ్రోన్ను పక్కింటి స్నేహితురాలు కవాడో బాత్రూమ్ దగ్గర ఎగరేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ కురో తన ఇన్విజిబుల్ సూట్ వేసుకుని అక్కడే కూర్చున్నాడని వాడికి తెలియదు. అతను తన ప్రత్యేకమైన కర్రతో ఆ అబ్బాయికి కరెంట్ షాక్ ఇస్తాడు. నిజానికి ఈ అబ్బాయి నొగుచి స్నేహితుడు ఈడానే. కురో అతన్ని కవాడోకు క్షమాపణ చెప్పమని మరుసటి రోజు స్కూల్కు తీసుకెళ్తాడు. భయపడకు, నేను నిన్ను కాపాడతాను, కానీ రోజుకు 500 రూపాయలు ఇవ్వాలి అని చెప్తాడు. స్కూల్కు చేరుకోగానే ఆ అబ్బాయిలు మళ్ళీ ఈడాని వేధించడం మొదలు పెడతారు. కానీ ఈసారి వాళ్ళు తప్పుడు రోజును ఎంచుకున్నారు. ఎందుకంటే ఈ రోజు కురో కూడా అక్కడే ఉన్నాడు. కురో తన కాలితో ఈడా కాలును పట్టుకుని బలంగా ఆ అబ్బాయిని తన్నేస్తాడు. దాంతో ఆ అబ్బాయి నొప్పితో గెంతుతాడు. అసలు ఏం జరిగిందో ఈడాకి అర్థం కాదు. ఆ తర్వాత కురో వెనుక వరుసలో కూర్చుంటాడు. అతను పుస్తకం కూడా తీసుకురాలేదు. దాంతో పక్కన కూర్చున్న సాటో అనే అమ్మాయి తన పుస్తకం ఇస్తుంది. అది చూసి నొగుచి అసూయతో చూస్తుంది. అప్పుడే అతని ముఖంపై ఒక ఎర్రటి కాంతి పడుతుంది. అది ఒక లేజర్ లైట్.
ఇది నిజానికి నింజాలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి వాడే సిగ్నల్. దీని ద్వారా కురో లేచి క్లాస్ నుండి బయటకు వెళ్తాడు. పైకప్పు మీద షియోన్ అనే అబ్బాయి ఉంటాడు. అతను ఒక హై ర్యాంకర్ నింజా. ఆ రోజు కురో రష్యన్ వ్యక్తిని చంపినప్పుడు అతను కూడా అక్కడే ఉన్నాడు. అతను ఫైట్లో దూకబోయేలోపే కురో మధ్యలో వచ్చాడు. కురోలాగే అతను కూడా స్కూల్లో ఒక under cover ninja. Underground ninja గ్రూపులో ఎవరెవరు ఉన్నారో తెలుసుకోవడమే అతని పని. వాళ్ళిద్దరితో పాటు మరో నింజా కూడా అక్కడ మారువేషంలో ఉన్నాడు. అతను ప్రస్తుతం స్కూల్ డిసిప్లిన్ డైరెక్టర్. అతను కురోను క్లాస్ తర్వాత బాయిలర్ రూమ్లోకి కలవమని చెప్పి అక్కడి నుండి మాయమవుతాడు. అప్పుడే కురో ఈడా మళ్ళీ చిక్కుల్లో పడ్డాడని చూస్తాడు. అతను తన పై శరీరాన్ని అదృశ్యం చేసుకుని ముఖానికి ఒక పెట్టె పెట్టుకుని అక్కడికి చేరుకుంటాడు. ఎవరో తెలుసుకోవడానికి ఆ అబ్బాయిలలో ఒకడు కురోని తంతాడు. కానీ వాడే కింద పడిపోతాడు. కురో మొదట వాడి పని పట్టి ఆ తర్వాత ఈడా వెనక నిలబడి అతని చేతులు పట్టుకుంటాడు. స్కూల్లో కురో పేరు కాకుండా ఈడా పేరు రావాలని అతను ఈడా చేతులతోనే రెండో అబ్బాయికి గట్టి పంచిస్తాడు. దీని తర్వాత కురో బాయిలర్ రూమ్లో డైరెక్టర్ను కలవడానికి వెళ్తాడు. డైరెక్టర్ అకస్మాత్తుగా వెనక నుండి ఒక కత్తి తీసి కురోపై దాడి చేస్తాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అండర్ గ్రౌండ్ నింజా గ్రూపు సభ్యులనే అనుకుంటారు. కురో డైరెక్టర్ ప్రతి దెబ్బకు గట్టి సమాధానం ఇస్తాడు. డైరెక్టర్ అండర్ గ్రౌండ్ నింజా గ్రూప్కు చెందినవాడు కాదని తెలిసాక, వెనక్కి జరగండి, మా శాటిలైట్ మీపై గురిపెట్టి ఉంది, నేను తలుచుకుంటే ఒక సెకండ్లో మిమ్మల్ని చంపగలను అని చెప్తాడు. కానీ కురో అబద్ధం చెప్తున్నాడని డైరెక్టర్ అనుకుంటాడు. అతని ఇలాంటి లో క్లాస్ నింజాకు శాటిలైట్ యాక్సెస్ ఉండదని అనుకుంటాడు. కానీ అప్పుడే ఆకాశం నుండి శాటిలైట్ లేజర్తో దాడి చేసి డైరెక్టర్ కత్తిని మధ్యలోకి విసిరేస్తాడు. ఇతనితో గొడవ పెట్టుకోకూడదని డైరెక్టర్కు అర్థమవుతుంది. ఆ తర్వాత కురో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బయటకు రాగానే తన క్లాస్లోని అత్యంత ఫేమస్ అయిన మిస్సుకి తన కోసం ఎదురు చూస్తుండడం చూస్తాడు. ఆమె కురోని చూసి వింతగా నవ్వి ఏమి చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దగ్గరలోని ఒక స్టోర్లో కస్టమర్ బయటికి వెళ్ళిన తర్వాత స్టోర్ సెన్సార్ డోర్ దానంతట అదే తెరుచుకుని మూసుకుంటుంది. ఎవరో అదృశ్య వ్యక్తి లోపలికి వెళ్ళినట్టు కొద్దిసేపటికే స్టోర్లోని వస్తువులు కింద పడడం మొదలవుతాయి. స్టోర్లో ఉన్న ఒక మహిళ పోరాడటానికి ప్రయత్నిస్తుంది. ఆమె కూడా ఒక నింజానే. కానీ ఇన్విజిబుల్ వ్యక్తి ఆమెను చంపేస్తాడు. సుజుకికి ఒక మెసేజ్ వస్తుంది, తన మెంటర్ అయిన ఒక నింజాను ఎవరో చంపేశారని. అప్పుడే సుజుకిపై కూడా దాడి జరుగుతుంది. ఇది ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ నింజా గ్రూప్ పనే అని సుజుకికి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గరే మనిషిని పూర్తిగా అదృశ్యం చేయగల సూట్ ఉంది. అదే సమయంలో సాటో స్కూల్ నుండి ఇంటికి వెళ్తుండగా ఆ వ్యక్తి ఆమెను పట్టుకుంటాడు. సుజుకి సాధారణ మనుషులకు హాని చేయవద్దు అని హెచ్చరిస్తుంది. దానికి ఆ వ్యక్తి సుజుకితో నీ చావు ఇక్కడే లేదు, కోడాన్ హై స్కూల్లో ఉంది అని చెప్తాడు. మరోవైపు నొగుచి తన గదిలో కూర్చుని కురో గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా ఆమె కురో ఆలోచనల నుండి బయటపడలేకపోతుంది. అతనితో సంతోషకరమైన జీవితం గడపాలని కలలు కంటుంది. అప్పుడే మనకు ఒక దృశ్యం కనిపిస్తుంది. కురో అర్ధరాత్రి ఆమె మంచం పక్కన నిశ్శబ్దంగా కూర్చుని ఆమెను చూస్తూ ఉంటాడు. కురో ఆమెతో స్టోర్లో పనిచేసే ఒక నింజాను చంపేశారని, అండర్ గ్రౌండ్ నింజా గ్యాంగ్ దాడి చేయబోతుందని తనకు భయంగా ఉందని చెప్తాడు. వాళ్ళ స్కూల్లో చాలా పెద్ద గొడవ జరగబోతుందని చెప్తాడు. అతను నొగుచిని నువ్వు కొన్ని రోజులు స్కూల్కు రావద్దు సరేనా అని చెప్పి ఏమీ మాట్లాడకుండా కిటికీలోంచి దూకి మాయమైపోతాడు. ఆ తర్వాత ఒక వ్యక్తి ప్రాణాలతో పారిపోవడం మనం చూస్తాం. అకస్మాత్తుగా ఒక నింజా స్టార్ అతనిని వెంబడించి అవకాశం దొరకగానే అతని కాలితో గుచ్చుతుంది. దాంతో ఆ వ్యక్తి కింద పడిపోతాడు. ఈ వ్యక్తి పేరు సారూటా.
అతను గతంలో కూడా కొరో టీం అంటే NIN అనే నింజాగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఆ గ్రూప్ను వదిలేశాడు. అతన్ని వెంబడిస్తున్న ఇన్విజిబుల్ వ్యక్తి అండర్ గ్రౌండ్ నింజాస్తో చేరతావా అని అడుగుతాడు. సారుటా వెంటనే ఒప్పుకొని, ప్రజలను చంపడంలో నాకు చాలా ఆనందం వస్తుంది, చెప్పు టార్గెట్ ఎవరు అని అంటాడు. అప్పుడే తెలుస్తుంది నింజాలను చంపుతున్న ఆ ఇన్విజిబుల్ నింజా ఎవరో కాదు, సారుటాయే అని. మరుసటి ఉదయం ఒక స్టూడెంట్ స్కూల్కు వెళ్తుండగా సారుటా ఒకే దెబ్బకు అతని తల నరికి శరీరాన్ని తనతో తీసుకెళ్తాడు. మరోవైపు కురో వద్దని చెప్పినా నొగుచి అతన్ని వెతుక్కుంటూ స్కూల్కు చేరుకుంటుంది. అప్పుడే స్కూల్ డైరెక్టర్ ఆమెను చూస్తాడు. నొగుచి కంగారుతో స్కూల్ నాశనం కాబోతుందని కురో చెప్పిన విషయం చెప్పేస్తుంది. గొడవ మొదలవబోతుందని డైరెక్టర్కు అర్థమవుతుంది. అతను నొగుచికి ఒక ఉంగరం ఇచ్చి, ఇది కురోకి ఇవ్వు, అతన్ని వెతకడానికి ప్రయత్నించు, ఇది చాలా ముఖ్యమని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత సారుటా ఆ స్టూడెంట్ శరీరంతో క్లాసులోకి వెళ్తాడు. అతన్ని ఇంకా ఎవరు చూడలేకపోతున్నారు. అకస్మాత్తుగా ఆ తలలేని శరీరం అందరి మధ్యలో పడుతుంది. క్లాస్లో గందరగోళం మొదలవుతుంది. సారుటా ఒకరి తర్వాత ఒకరిని చంపడం మొదలు పెడతాడు. కొంతమంది విద్యార్థులు గది నుండి తప్పించుకోగలుగుతారు. కానీ సారుటా ఇంకా వారి వెంటే ఉంటాడు. అండర్ గ్రౌండ్ నింజాస్లో ఒకడు స్కూల్లో బీభత్సం సృష్టిస్తున్నాడని సుజుకి, షియోన్లకు వెంటనే వార్త అందుతుంది. సుజుకి తన కళ్ల ముందే ఈ రక్తపాతాన్ని చూస్తుంది. ఆమె తన కర్రను తీస్తుంది. హంతకుడు తన అదృశ్య సూట్ను, మాస్క్ను తీసేస్తాడు. సరూటా, గుర్తుపట్టావా? మనం ఈ స్కూల్లో చదువుకునేటప్పుడు నేను నిన్ను చాలా ఇష్టపడ్డాను. కానీ నువ్వు నా ప్రేమను ఎగతాళి చేసి పారిపోయావు అని అంటాడు. కోపం, ద్వేషంతో నిండిన సారుటా అస్సలు ఆగడు. వాళ్ళిద్దరూ భయంకరంగా పోరాడతారు. సుజుకి బలంగా ఉండడంతో త్వరలోనే గెలుపుకు దగ్గరవుతుంది. కానీ ఆమె ఒక విషయాన్ని గమనించదు. సారుటా సూట్ కరెంటును గ్రహించగలదు. అందుకే సుజుకి కర్ర పనిచేయలేదు. సుజుకి ఓడిపోతున్న సమయంలో ఒక వ్యక్తి అద్దం పగలగొట్టుకుని లోపలికి దూకుతాడు. ఇతను హై ర్యాంక్ నింజా కెటో. అతని ముందు సారుటా నిలబడటం అసాధ్యమని వాడికి బాగా తెలుసు. అందుకే అతను తన మాస్క్ ధరించి సైలెంట్గా మాయమైపోతాడు. కానీ కెటోకు దానితో సమస్య లేదు. అతను మెరుపు వేగంతో తన చేతిపై ఒక ఘాటు పెట్టుకుని సారుటా వైపు తన రక్తాన్ని విసురుతాడు. దాంతో అతని సూట్పై మరకలు పడి అతని అదృశ్య శరీరం మళ్లీ కనిపించడం మొదలవుతుంది. కెటో తన కత్తితో సారుటాపై దాడి చేస్తాడు. కానీ సారుటా అడ్వాన్స్డ్ సూట్ బెలూన్లా ఉబ్బి అతన్ని కాపాడుతుంది. సారుటా అవకాశం చూసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. మరోవైపు నొగుచి ఇంకా కురోను వెతుకుతూనే ఉంది. అప్పుడే ఆమె భయంతో ఉన్న ఈడాను ఢీకొంటుంది. ఈడా ఆమెతో, నేను కురో ఇంకో అబ్బాయి ఆ సొరంగాల ప్రాంతానికి వెళ్ళాం. అక్కడి నుండి అండర్ గ్రౌండ్ బంకర్కు దారి ఉందని పుకారు ఉంది. నాకు ఆ అబ్బాయికి లోపలికి వెళ్లే ధైర్యం రాలేదు. కానీ ఇప్పుడు నాకు కురో కోసం భయంగా ఉంది అని చెప్తాడు. లోపల కురోకి ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి మిస్సుకి. ఈ ప్లాన్ అంతా వేసింది ఈమెనే. కురో అనుకున్న దానికంటే మిస్సుకి చాలా శక్తివంతమైనది. అతను మిస్సుకిపై బాంబుతో దాడి చేస్తాడు. కానీ ఆమె క్షణాల్లో ఒక గోడకు వేలితో వేలాడుతూ తప్పించుకుంటుంది. కురో ఆమెపై రెండు హై వోల్టేజీ కేబుల్స్ విసురుతాడు. కానీ ఆమె తన ఒట్టి చేతులతో ఆ వైర్లను పట్టుకుంటుంది. అసలు కరెంటు ఆమెపై ప్రభావం చూపట్లేదు. అదే సమయంలో సారుటా స్కూల్లో తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అతని ముందు షియో నిలబడతాడు. అతను తన కత్తిని ఎత్తి చాలా వేగంతో సారుటాతో పోరాడతాడు. షియోన్ తెలివిగా నేలపై గాజు ముక్కలు చల్లుతాడు. దానివల్ల సారుటా ఎక్కడున్నాడో తెలిసిపోతుంది. చివరికి అతను సారుటాను ఒక గోడకు అదిమి పడతాడు. మరికొన్ని క్షణాల్లో శాటిలైట్ దాడిలో సారుటా చనిపోతాడు. కానీ చివరి నిమిషంలో అక్కడి నుంచి తప్పించుకుంటాడు. షియోన్ అతని వెనక పరిగెత్తి పైకప్పు మీద సారుటాను పట్టుకుంటాడు. షియోన్ తన కత్తితో సారుటాపై గట్టిగా దాడి చేస్తాడు. కానీ అక్కడ ఉన్నది సారుటా సూట్ మాత్రమే. సారుటా వెనక నుండి అకస్మాత్తుగా అతనిపై దాడి చేస్తాడు. ఈ దాడి నుండి షియోన్ తప్పించుకోవడానికి ప్రయత్నించినా అతని కత్తి రెండు ముక్కలవుతుంది. షియోన్ మంచి ఫైటరే కానీ అండర్ గ్రౌండ్ నింజాలు ఆయుధాలు చాలా శక్తివంతమైనవి. ఈ పోరాటంలో అతని భుజానికి తీవ్రమైన గాయం అవుతుంది. గాయపడిన షియోన్ తన విరిగిన కత్తితో తనను తాను కాపాడుకోవడం తప్ప వేరే మార్గం లేదు. అతను ఓడిపోయేంతలో కేటో వచ్చి పరిస్థితిని మార్చేస్తాడు. అతను తన కత్తిని సారుటా శరీరం గుండా దించి అతని ఆట ముగిస్తాడు. చివరికి షియోన్ ప్రాణాలు కాపాడబడతాయి. కింద సొరంగంలో కురో పోరాటంలో ఓడిపోతున్నాడు. మిత్సుకిని ఓడించడం తన వల్ల కాదని అతనికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె తనకంటే చాలా శక్తివంతమైనది. కానీ మిత్సుకి అసలు ఏం కోరుకుంటుందో, ఇదంతా ఎందుకు చేస్తుందో కురో తెలుసుకోవాలి అనుకుంటాడు. చివరికి మిత్సుకి నిజాన్ని చెబుతుంది. నింజా లేజర్ శాటిలైట్ను యాక్టివేట్ చేయడానికి, దాని లొకేషన్ను తెలుసుకోవడానికి ఆమె కావాలనే అబద్ధాలు ప్రచారం చేసి అందరు నింజాలను స్కూల్కి రప్పించింది. హ్యాక్ చేసిన డేటాతో వాళ్ళు శాటిలైట్ లొకేషన్ను కనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ మనిషి ఒకడు ఆ శాటిలైట్ దగ్గరకు చేరుకున్నాడు. వాళ్ళ ప్రత్యేక షూట్లు అంతరిక్షంలో కూడా పనిచేస్తాయి. మరోవైపు మిత్సుకి కురోపై భయంకరమైన దాడి చేస్తుంది. కురో తనను తాను కాపాడుకుంటూ తన స్నేహితులు వచ్చి కాపాడతారనే సమయం గడుపుతున్నాడు. అక్కడే అక్కడికి నొగుచి ఈడాతో కలిసి వస్తుంది. నొగుచి డిసిప్లిన్ డైరెక్టర్ ఇచ్చిన ఉంగరాన్ని కురోకి ఇస్తుంది. అతను ఆ ఉంగరాన్ని ధరించి దాని యాంటెనాని ఆన్ చేస్తాడు. వెంటనే ఒక డ్రోన్ కత్తితో అక్కడికి వస్తుంది. అతను ఆ కత్తిని తీసుకుని కాలితో మిత్సుకి వైపు దుమ్ము లేపి అవకాశం చూసి దాడి చేస్తాడు. మళ్ళీ ఇద్దరూ గట్టిగా పోరాడతారు. కానీ మిత్సుకిపై నేరుగా దాడి చేయడం మూర్ఖత్వమని కురోకి అర్థమవుతుంది. ఆమెను మోసం చేసి అకస్మాత్తుగా దాడి చేయాలి. అతని అదృశ్య షూట్ కూడా పనికిరాదు. ఎందుకంటే అది కేవలం శరీరాన్ని మాత్రమే మాయం చేస్తుంది. అతను గెలవడానికి ఒకే ఒక మార్గం ఉందని కురోకి చివరకు అర్థమవుతుంది. అతను తన ప్రాణాలను పణంగా పెట్టి నేరుగా దాడి చేస్తాడు. దాంతో అతని కత్తి మిత్సుకి శరీరం గుండా వెళ్తుంది. అదే సమయంలో మిత్సుకి కత్తి కురో శరీరంలో గుండా వెళ్తుంది. అతను మిత్సుకిని నెట్టి కత్తిని బయటకు తీస్తాడు. మిత్సుకి అక్కడే కుప్పకూలిపోతుంది. తీవ్రంగా గాయపడిన కురో కింద పడిపోతాడు. నొగుచి వెంటనే అతన్ని పైకి లేపి ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. అండర్ గ్రౌండ్ నింజా గ్రూప్ కు చెందిన వ్యక్తి శాటిలైట్లోకి ప్రవేశించి సిస్టంలో వైరస్ అప్లోడ్ చేస్తాడు. దాంతో మొత్తం లేజర్ సిస్టమ్ వాళ్ళ కంట్రోల్లోకి వస్తుంది. అతను పవర్ లెవెల్ను మాక్సిమంకు పెంచుతాడు. ఆ లేజర్ టార్గెట్ స్కూల్లోనే ఉండటంతో మొత్తం స్కూల్ పేలిపోతుంది. ఆ పేలుడు దాటికి అండర్ గ్రౌండ్ బంకర్ కంపిస్తుంది. బంకర్ కూలిపోవడం మొదలవుతుంది. నొగుచి, కురో బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ కురో తీవ్రంగా గాయపడ్డాడు. తాము బతికి బయటపడలేమని కురోకి అర్థమవుతుంది. అందుకే అతను తన ఇన్విజిబుల్ సూట్ తీసి నొగుచికి కప్పుతాడు. దీంతో ఆ శిథిలాలన్నీ వారిద్దరి మీదే పడతాయి. కాసేపటి తర్వాత ఆ స్పెషల్ సూట్ తన ప్రాణాలను కాపాడడంతో నొగుచి బయటకు వస్తుంది. కానీ కురో ప్రపంచాన్ని కాపాడటానికి తన ప్రాణాలను త్యాగం చేస్తాడు. కానీ సినిమా చివర్లో మన కురో కవల సోదరుడైన జురోని చూపిస్తారు. అతను ఎందుకో తెలియదు కానీ నొగుచిని కలవడానికి వస్తాడు. ఈ సీన్ తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని interesting స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
入し た
Thanks for watching.
脅威が動き出す時、彼らは立ち上がる。